మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తీద్దాం అందరము కూడా. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పది పదకొండు వచనాలు గబగబా చదవండి.
సోలోమాను యెహోవా మందిరమును రాజనగరమును రెండిటిని ఇరవై సంవత్సరంలోగా కట్టించెను.
ఆ ఈ రెండిటిని ఇరవై సంవత్సరంలోగా కట్టించెను.
అతడు పని ముగించిన తరువాత తూరు రాజైన హీరాము సోలోమాను కోరినంత మటుకు
అతడు పని ముగించిన తరువాత తూరు రాజైన హీరాము సోలోమాను కోరినంత మట్టుకు దేవదారు మ్రానులను, సరళ వృక్షపు మ్రానులను, బంగారమును అతనికి ఇచ్చి ఉన్నందున సొలొమోను గలిలయ దేశమందున్న ఇరవై పట్టణములను హీరాముకు అప్పగించెను.
దేవదారు మ్రానులను, సరళ వృక్షపు మ్రానులను, బంగారమును అతనికిచ్చి ఉన్నందున సోలోమాను గలిలయ దేశమందున్న ఇరవై పట్టణములను హీరాముకు అప్పగించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సహాయం చేశాడండి ఈ యొక్క హీరాము. ఈయన కూడా ఒక దేశానికి రాజే. చాలా ఆ కాలంలో కూడా అన్ని మందిరానికి ఏం కట్టేవారంటే లెబానోను వృక్షాలతో, దేవదారు వృక్షాలతో ఏం చేసేవారు వారు? అమ్రానులు తెచ్చి వారి గృహాలు కానీ, అదే రీతిగా వారి యొక్క మందిరాలు కానీ అందరూ కూడా వాటితోనే నిర్మించుకునేవారు. అయితే దావీదుకి సహాయం చేశాడు ఈయన, సొలొమోను కూడా సహాయం చేశాడు. కాబట్టి ఈయనకి ఏం చేశాడట? గలిలయ దేశమందున్న ఇరవై పట్టణాలను ఇచ్చాడట. ఎన్ని పట్టణాలు? ఇరవై పట్టణాలే ఇచ్చాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరవై పట్టణాలంటే మాటలు కాదు. ఏంటండి? ఇరవై పట్టణాలంటే మాటలు కాదు. చాలా కృతజ్ఞత కలిగి ఏం చేశాడట ఈ రాజు సొలొమోను? ఏం చేశాడట? ఇరవై పట్టణాలను ఈ యొక్క హీరాముకి ఇచ్చేసాడు. ఇప్పుడు ఆయన ఏమంటూ ఉన్నాడో చూడండి.
హీరాము సోలోమోను తనకిచ్చిన పట్టణములను చూచుటకు తూరు నుండి రాగా అవి అతని దృష్టికి అనుకూలమైనవిగా కనబడలేదు కనుక
హీరాము ఆ రాగా అవి అతని దృష్టికి అనుకూలమైనవిగా చాలండి కనపడలేదు. ఇప్పుడు అందరూ చెప్పండి, ఆ ఇరవై పట్టణాలు ఆయనకి ఏం ఎలా కనిపించలేదంట?
అనుకూలంగా కనిపించ
అనుకూలంగా కనిపించలేదు. ఎలా కనిపించలేదు? అనుకూలంగా కనిపించలేదు. అతని దృష్టికి అవి అనుకూలంగా కనిపించలేదు కాబట్టి నేటి వరకు దానికి కాబూల్ అని పేరు పెట్టాడట. కాబూల్ అంటే నిష్ప్రయోజనమైనది. అందరూ చెప్పండి, అంటే పనికి రానిది.
నిష్ప్రయోజనం,
అందరూ చెప్పాలి.
పనికిరానిది.
ఆ ఇరవై పట్టణాలు దానికి దేనికి పనికిరావు. అందరూ చెప్పాలి, ఇరవై పట్టణాలు దేనికి పనికిరావు. ఇప్పుడు రాజుగారితో చెబుతా ఉన్నాడు కదా, అయ్యా మీరిచ్చిన ఇరవై పట్టణాలు దేనికి పనికిరావయ్యా. అందరూ చెప్పండి, ఈ మాట గట్టిగా చెప్పాలి. మీరిచ్చినటువంటి పట్టణాలు దేనికి పనికిరావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. మీరు గమనించండి, ఈ ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడితో మీరందరూ కూడా అడగాలి, ప్రభువా కొన్ని మా కుటుంబాలలో నిష్ప్రయోజనంగా ఉన్నాయి ప్రభువా, పనికి రాకుండా ఉన్నాయి ప్రభువా, దానివల్ల ఏమి మాకు ఉపయోగం లేదయ్యా అని మీరేం చేయాలి? అడగాలి. మన అంశం మర్చిపోవద్దు. అడుగుడి మీకు ఇయ్యబడు. అందరూ చెప్పాలి, అడుగుడి. ఈరోజు మీరు అడగాలి. ఈ రాజుతో మనవి చేస్తా ఉన్నాడు కదా, మీరు ఇచ్చినటువంటి ఈ పట్టణాలు పనికిరావు, ఉపయోగం లేవు, నిష్ప్రయోజనమైనవి. ఈ రోజు మన జీవితాల్లో మనకి చాలా ఉన్నాయి కానీ అవి పనికి రావట్లేదు. అందరూ చెప్పండి, మీకున్నాయి కానీ గట్టిగా చెప్పాలి, పనికి రావట్లేదు. ఏమండి, మాకు మంచి బిడ్డనిచ్చాడండి దేవుడు, కానీ ఏ పని చేయడు. అందరూ చెప్పాలి, ఏ పని చేయడు, పనికిరాడు. ఏంటి పనికిరాడు? వృద్ధాప్యం వచ్చేసింది తల్లిదండ్రులకి, ఈయన దేనికి పనికిరాడు. మరి కొంతమంది చెప్తా ఉంటారు, ఏమన్నా నాకు పెళ్ళి అయిందండి, పది సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది, నా భర్త వల్ల ఎటువంటి ఉపయోగము లేదండి అంటా ఉంటారు కదండి. ఏమండి ఫలానా కొంతమంది చెబుతూ ఉంటారు, ఏమండి మాకు ఇదిగో మా ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు కానీ దేనికి ఉపయోగం లేదండి. ఏంటట? దేనికి ఉపయోగం లేదండి. ఏమండి మేము ఒక స్థలం కొన్నామండి, దేనికి ఉపయోగపడకుండా అది అలాగే ఉండిపోయిందండి బాబు. కొన్నాము, వేలు పోసి కొన్నాం కానీ, లక్షలు పోసి కొన్నాం కానీ దానివల్ల మాకు ఉపయోగం లేదండి. ఈరోజు నిజంగా మన జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఎన్ని ఉపయోగం లేకుండా ఉన్నాయి కదండి, ఉపయోగం లేకుండా చాలా ఉన్నాయి. ఈరోజు ఆ యొక్క హీరాము రాజుతో అడుగుతూ ఉన్నట్లుగా మన రాజు అయినటువంటి యేసు ప్రభు వారితో మీరు అడగాలి, ప్రభువా నా జీవితంలో కొన్ని కొన్ని ఉన్నాయి అయ్యా, అవి ఏ మాత్రము ఉపయోగకరంగా లేవయ్యా. ఇదిగో ఆ ఉపయోగం లేని దానిని మీరేం చేయాలంటే బాగు చేయాలయ్యా అని చెప్పి మీరేం చేయాలి? దేవుణ్ణి అడగాలి. మీరు అడిగితేనే దేవుడు ఏం చేయబోతా ఉన్నాడు? ఇవ్వబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ రోజు మీరు హృదయంలో అడుగుతా ఉండండి దేవుణ్ణి, ప్రభువా ఇదిగో నేనే ఉన్నాను ప్రభువా, నేను కూడా ఉపయోగం లేకుండా ఉన్నానయ్యా, నా వల్ల ఎవరికి ఉపయోగం లేదయ్యా, నా కుటుంబానికి ఉపయోగం లేదు, ఇదిగో దేవునికి ఉపయోగం లేదు, దేనికి ఉపయోగం లేనటువంటి నా జీవితాన్ని మీరు ఏం చేయాలంటే బాగు చేయాలయ్యా అని మీరు ఏం చేయాలంటే అడగాలి. ఇదిగో నాకు భర్త ఉన్నాడు కానీ ఉపయోగం లేదు, బిడ్డలు ఉన్నారు కానీ ఉపయోగం లేరు, అత్తమామలు ఉన్నారు కానీ ఉపయోగం లేరు, తల్లిదండ్రులు ఉన్నారు కానీ ఉపయోగం లేదు, ఇదిగో బిడ్డలు ఉన్నారు, పసిబిడ్డలు ఉన్నారు, వారి వల్ల కూడా మాకు ఉపయోగం లేదు, ఆస్తులు ఉన్నాయి ఉపయోగం లేదు, పొలాలు ఉన్నాయి ఉపయోగం లేదు, ఇదిగో డబ్బు ఉంది ఉపయోగపడట్లేదు. ఏంటంట డబ్బు ఉండి కూడా ఉపయోగపడనివి చాలా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు దేవుడు మీతో చేస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? మీరు అడిగితే దేవుడు ఏం చేయబోతా ఉన్నాడు? ఇవ్వబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో అక్సా తన తండ్రిని అడిగింది, అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాజు అంటూ ఉన్నాడు, నాకు ఇరవై పట్టణాలు ఇచ్చావు, దాంట్లో ఒక్కటి కూడా ఏమి లేదు, ఉపయోగం లేదు, వేస్ట్ గా ఉన్నాయి. ఏంటంట? ఉపయోగము లేదు. ఈరోజు మీరు అడగాలి, ఏది మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ హృదయాల్లో, మీ యొక్క శరీరంలో ఉపయోగం లేదో దానిని ఉపయోగపడేలా చేయగలిగిన వాడు, బాగు చేయగలిగిన వాడు, సరి చేయగలిగిన వాడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.